అందరికీ నమస్కారం. కాలనీవాసులందరికీ ఇక్కడ ప్రియదర్శినిలో ఇవాళ ఒక ఫార్టీ టూ ల్యాక్స్ తోటి సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. మరి లాస్ట్ సిక్స్ మంత్స్ నుండి మన నరసింహారెడ్డి గారు ప్రెసిడెంట్ గారు రిప్రజెంటేషన్ పెట్టారు. జోనల్ కమిషనర్ కలిసాము, హనుమంతరావు గారితో ఫోన్ చేయించాము, మైనంపల్లి గారితో. మరి ఇదొకటి ఫార్టీ ల్యాక్స్, తర్వాత అది ప్రశాంత్ విహార్ ప్రశాంత్ విహార్లో ఒక ఫార్టీ ల్యాక్స్ టోటల్. మరి ఈరోజు ఎయిటీ ల్యాక్స్ సీసీ రోడ్స్ శంకుస్థాపన చేస్తున్నాము. మరి కాలనీ వాసులు అడిగినందుకు ఇక్కడ ఆక్యుపెన్సీ ఇంకా రాలేదు. ఇది చాలా చాలా పాత layout, around twenty twenty five years layout అయినా కానీ హార్డ్లీ వన్ టూ ఇయర్స్లోనే ఇళ్ళన్నీ వచ్చినాయి. ఇక్కడ అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ అంటున్నారు, కానీ అన్ని స్కాటర్డ్గా ఉన్నాయి. ఏ రోడ్లో అయితే మనకు sixty to seventy to eighty percent occupation ఉన్నాయి, ఉన్న రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, వాటర్ లైన్స్ కానివ్వండి ఉంటే డెఫినెట్గా దాంట్లో డెవలప్మెంట్ చేస్తాం.
ఈరోజు ప్రియదర్శిని ఎన్క్లేవ్లో రోడ్డు శాంక్షన్ అయిన సందర్భంగా కార్పొరేటర్ జితేంద్రనాథ్ గారు వచ్చి ఇవాళ శంకుస్థాపన చేసి వెళ్ళడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం మాకందరికీ కూడా. మా కాలనీలో ఇప్పటికీ సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయింది, కానీ ఇంకా కూడా రోడ్లు మాకు కాలేదు. సో ఇవాళ సార్కి మేమందరం కూడా మెమోరాండం సమర్పించడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఇవాళ సార్ వచ్చి మాకు రోడ్డు శాంక్షన్ చేసి ఈ శంకుస్థాపన చేయడం జరిగింది. Thank you so much sir. అదేవిధంగా మాకు మెయిన్ రోడ్లో కూడా ఉండింది, సో అది కూడా అతి తొందరలోనే చేయవలసిందిగా మేము కాలనీ తరపున అందరి తరపున కూడా మేము విన్నవించుకుంటున్నాం sir. Thank you so much.
Councillor Jitender sir గారికి, మా ప్రియదర్శిని కాలనీ సభ్యులందరికీ మనం కాలనీలో సీసీ రోడ్డు ఇలా ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి జితేందర్ సార్ గారు రావడం మాకు చాలా సంతోషకరం. ఈ మా కాలనీలో ఇంకా కూడా కొన్ని పెండింగ్స్ ఉన్నాయి, అవి కూడా తొందర చేస్తే బాగుంటుందని మేము సార్ను కోరుకుంటున్నాం.